హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనేది అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి చాలా మంది చాలా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అక్క అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెడితే నాకు అంతకంటే హ్యాపీగా అనిపించింది. మీరు నిజంగా ఇంత హ్యాపీగా ఫీల్ అయినందుకు ఎంతో హ్యాపీగా అనిపించింది. చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారా అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే శాలరీ పడింది కదా, శాలరీ పడ్డాక మరి అమ్మకే కొనిస్తావా అత్తయ్య కొనివా అనుకుంటారు కదా. అత్తయ్యకి నేను ఎందుకు కొనిచ్చినండి, అత్తయ్యకి అసలు లైఫ్లో మెమరబుల్గా ఉండే ఒక గిఫ్ట్ అయితే తీసుకుంటున్నాను. అత్తయ్యకి చిన్నప్పటి నుంచి కోరిక, ఆ కోరిక నేను నెరవేర్చబోతున్నాను. ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. రాగానే పెట్టేశాను యాజ్ టీజ్గా ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని అన్నిటినీ క్యాప్చర్ చేశాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక వ్లాగ్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను. ఇవాళ మార్నింగ్ అంతా రొటీన్గానే ఉంది. ఇంకా అంతా తినేసి బ్రేక్ఫాస్ట్ చేసి భోజనాలు కూడా చేసిన తర్వాత అత్తయ్యకి బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే వచ్చింది. సో ఆర్డర్ కా ఆర్డర్ కావాల్సినవి అన్నీ కూడా బ్యాంగిల్స్కి థ్రెడ్స్ అయితే చుట్టుకుంటున్నారు. ఏంటి ఆర్డర్స్ బ్యాంగిల్స్ అంటున్నాను కానీ చెప్పట్లేదు చెప్పట్లేదు అనుకుంటారు కదా. సో దాని గురించి కూడా డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను. ఒక స్మాల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా అత్తయ్యని. నాకైతే ఇందులో ఏమీ తెలియదండి, జస్ట్ చూడడం తప్పించి. వీళ్ళే కష్టపడుతున్నారు. నిజంగా ఎంత టాలెంట్ ఉండాలో అసలు అవన్నీ చూడడానికి చాలా టైం పడుతుంది, కానీ చాలా పేషెన్స్గా చుట్టి అవుట్పుట్ చూసేసరికి ఎక్కడ లేని ఆనందం వస్తుంది. ఇక అత్తయ్య సీరియస్గా ఇవైతే చుట్టుకుంటున్నారు. అవి మాత్రము ఉన్న చోట ఉండట్లేదండి, అన్నీ పడేస్తున్నాడు, అన్నీ ఇది చేస్తున్నాడు. ఇంకా మోక్షి గురుగామ వెళ్ళాడు కదా, అందుకని ఇంకా వదిన వీడియో కాల్ మాట్లాడుకుంటుంది, పద్దావిడ ఫోన్ చేసుకుంటుంది, వీడియో కాల్ చూసుకుంటుంది. ఎంతైనా అంతే కదండి, తల్లులకి చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకో తెలీదు, దేవుడు అలా పెట్టేస్తాడు అనుకుంటా. తల్లికి ప్రేమ ఎక్కువ ఉంటుంది, అంటే తండ్రికి కూడా ఉంటుంది, కానీ వాళ్ళు చూపించరు, మనం చూపిస్తాం అంతే తేడా. వాళ్ళకి మనకంటే ఎక్కువ ప్రేమే ఉండిద్ది. మరేమో ఇంకా మనతోనే ఎక్కువ అటాచ్ అయిపోతూ ఉంటారు కదా పిల్లలు, దానివల్ల అస్సలు మన వల్ల కాదు పిల్లలని చూడకుండా ఉండడం. పైగా ఈ బ్యాంగిల్స్ నాకు చుడుతున్నారు. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం కదా, వరలక్ష్మి వ్రతం కోసమని నేనే చేయించుకుంటున్నా. ఆల్రెడీ బ్యాంగిల్స్ ఆర్డర్స్ కూడా వచ్చినాయి, అవి కూడా చుడుతున్నారు. ఇవి నాకు, సో అట్లా దగ్గరుండి చేయించుకుంటున్నాను అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నారు. ఆంటీ వచ్చి కూడా చాలా డేస్ అయింది కదా, ఇంకా వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. ఇంకా అవి ఏమో బాల్కనీలో కూర్చొని వాళ్ళ బావోళ్ళతోటి రిషి బావ మోక్షి బావ అని చాలా మాటలు వస్తున్నాయి. కానీ ఫుడ్ తినట్లేదండి. నాకు నిజంగా అస్సలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా సజెషన్స్ ఇవ్వండి అంటే ఒక్కరు కూడా సజెషన్స్ ఇవ్వట్లేదు. నేను దిష్టి తీస్తున్నాను, నిండుకుండ అన్నం తీస్తున్నాను, ఏం తీసినా కూడా తినట్లేదు. మరి ఇది ఏ జాలతి ఏంటి అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఒకరోజు అసలు టిఫినే తినకుండా ఉంటున్నాడు, ఒకరోజు అసలు ఏంటోనండి నాకు అసలు ఇది పెద్ద బెంగ అయిపోయింది. ఎందుకు తినడో అర్థం కాదు. రకరకాలుగా ప్రయత్నిస్తున్నాను, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా తినట్లేదు.
ఇక వీళ్ళ కష్టాలు కష్టాలు కాదు, ఆయన మా అత్తయ్య చేస్తుంటే మా అబ్బాయి పీకడం అట్లా సరిపోతుంది. ఇక వన్ ఓ క్లాక్కి కృష్ణా ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, కృష్ణా ఎక్స్ప్రెస్కి అయితే వెళ్తారు. ఇంక మీ చిన్నత్తయ్య వెళ్ళలేదా అని చెప్పి మొన్న వీడియోకి కామెంట్ కూడా చేశారు. నెక్స్ట్ డే అయితే వెళ్ళి చూసి వచ్చారండి. ఇప్పుడు మామయ్య, చిన్నత్తయ్య, మళ్ళీ ఉదయ్ వాళ్ళందరూ కూడా వెళ్ళారు. వెళ్ళి మధ్యాహ్నానికి వస్తారు. వచ్చి ఇంకా ఆంటీని తీసుకెళ్ళి స్టేషన్లో వదిలిపెడతారు మామయ్య. అలాగే మీ చిన్నత్తయ్య ఉంటారు, మీ చిన్నత్తయ్య ఉంటారు. నేను ఇప్పుడు కొంతమందిని వీడియోలో చూపించడం లేదంటే వీడియోలో వాళ్ళకి కనిపించడం ఇష్టం లేదని అర్థం చేసుకోవాలి, అంతేగాని అట్లా కామెంట్స్ చేయడము, మీకు బాండింగ్ ఉండదా, లేకపోతే మీరు ఎందుకు చూపించరు, మిమ్మల్ని చూడడానికి రా, లేకపోతే మీ చిన్న మామయ్య ఏరి, అట్లాంటి క్వశ్చన్స్ అడగద్దండి. నేను మ్యాక్సిమం రిప్లై ఇస్తాను, బట్ నేను చూపించట్లేదు అంటే వాళ్ళకి వీడియోలకి ఇష్టం లేదు అంటే వాళ్ళ ప్రైవసీని నేను ఇది చేయడం నాకు ఇష్టం లేదు.
నాన్న నాన్న హవి నాన్న నాన్న ఏం చేస్తున్నావు హవి అంటే నేను పొద్దున్నానమ్మా అని చెప్తాడు.
ఇప్పుడు వాళ్ళు కంఫర్టబుల్గా లేరనుకోండి, నేను షేర్ చేయలేను కదా.
కళ్ళు ఎలా మూసుకున్నాడు? మూసుకో కళ్ళు, కళ్ళు మూయాలి. చూపించు కళ్ళు ఎలా మూసు. దుమ్ము పడిందా? ఇది పోయింది. కాళ్ళు కాళ్ళు నొక్కాలి, కాళ్ళు నొప్పులు వచ్చింది కాళ్ళకి. అమ్మో చిన్ని బంగారానికి నానమ్మ అన్న. ఏ నువ్వు అలాగ చెయ్యొద్దు,
అదే ఇంకా అడుగుదామని ఈయనకు చేస్తే.
ఏదో చేసేస్తున్నావు నాయన బయట. సరే అందరిని అడిగానని చెప్పు.
వద్దు, మళ్ళీ వస్తుందమ్మా ఇంకో నాయన. సరే సరే ఆంటీ, సరే
అమ్మమ్మ
అని అరుస్తున్నాడు ఆయన. వచ్చిద్దమ్మా నాయనమ్మ మళ్ళా. నన్ను కొడుతున్నాడు, ఇదేదో బాగుంది. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? వస్తుందా నా ఇంకో నానమ్మ, తాత మళ్ళా తీసుకొస్తాడు, ఏడవాక. లిఫ్ట్ మొత్తం హోరెత్తిచ్చాడు నా చెవులు.
వచ్చింది, దిత్యాన్ని తీసుకొని వచ్చింది. దిత్యా రావద్దా? మనకి చెల్లి కావాలా? చెల్లి మరి చెల్లి.
ఇంకా చూసారు కదా ఆంటీ వెళ్ళిపోయేసరికి అవి అసలు ఎంతలా ఏడ్చాడో, నాకైతే అసలు ఏం అర్థం కాలేదు, ఇదేంటి ఇంతలాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి. అంటే బాగా అలవాటు అయిపోయారు కదా, ఇంకో నానమ్మ ఇంకో నానమ్మ అని పిలుస్తూ ఉంటారు. ఆంటీ కూడా చాలా హెల్పింగ్గా ఉండాలి, మంచిగా చూసుకునేవాళ్ళు, అందుకే ఇంకా ఎఫెక్షన్గా అట్లా అయిందేమో. అసలు ఏడుస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్గా లిఫ్ట్లో వెళ్దాం, ఊరికి కింద దాకా వెళ్ళొద్దాంలే, అవి కూడా బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళాను. వెళ్తే ఇంకా సోకండాలు సోకండాలు పెట్టి ఏడ్చి ఇంటికి వచ్చేసి పడుకున్నాడు. పడుకున్న తర్వాత మేము కూడా లంచ్ కంప్లీట్ చేసేసి షింక్లో ఉన్న అంట్లు కూడా తోమేస్తున్నాను. తోమేసిన తర్వాత చిమ్మి అయితే చాలా దారుణంగా ఉందండి. చాలామంది కిచెన్ క్లీన్ చేయమని చెప్తున్నారు, కానీ ఆ కిచెన్ చూస్తేనే నాకు భయం వేస్తుంది. హోమ్ టూర్ చేయాలంటేనేమో మొత్తం నీట్గా సర్దాలి. ఒక్కొక్కసారి మా అసలు ఇల్లు ఎలాగుందో అలాగే చూపిస్తే బాగుండిద్ది, అందరూ నీట్గా క్లీన్ చేసి చూపిస్తారు కదా, మనము అసలు నిజంగా ఇల్లు ఎలా ఉండిద్ది అలాగే చూపిస్తే ఎలా ఉండిద్ది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నీట్గా సర్ది హోమ్ టూర్ చేయనా, లేదంటే యాజ్ టీజ్గా ఎలా ఉంటే అలా హోమ్ టూర్ చేయనా అనేది కామెంట్ చేసేయండి. సో దాని గురించే కొంచెం నాకు చాలా బెంగగా ఉంది, ఈ ట్రిప్లో అయినా హోమ్ టూర్ చేయాలని చెప్పి ప్రతిసారి రావడము ఏదో ఒక పనితోటి ఇంకా అవ్వకపోవడం అట్లా అయిపోతుంది. ఇంకా చిమ్మి క్లీన్ చేసి అయితే అత్తయ్య వాళ్ళు టూ మంత్స్ పైనే అవుతుందంటే ఇంక ఈ పైన అంతా అయితే అత్తయ్య వాళ్ళకి అందదు, ఇంకా నేనే చేయరు స్టూల్ ఏదో ఒకటి వేసుకొని ఎక్కి క్లీన్ చేయాలి. చిమ్మి పెట్టించడానికి రీజన్ ఏంటంటే కిచెన్లో మాకు కన్సిస్టెడ్గా ఉంటుంది కదా, అలా వదిలేస్తే ఆయిల్ అదంతా మన కబ్బోర్డ్స్కి జిడ్డు జిడ్డు అయిపోయి పాడైపోయిద్ది అని చెప్పి మేము చిమ్మి అయితే పెట్టాము. ఇల్లు కన్స్ట్ర అదే కొన్ని గృహప్రవేశం అయ్యి కబ్బోర్డ్స్ పెట్టించినప్పుడే చిమ్మి కూడా పెట్టించేసాము. కాకపోతే ఇది క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోకపోతే జిడ్డు జిడ్డు అయిపోయి అసలు చండాలంగా ఉండిద్ది. చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. మ్యాక్సిమం నేనే క్లీన్ చేస్తాను. దీనికి సెన్సార్ ఉంటుంది, మనం మోడ్స్ అనే హ్యాండ్స్ తోటే ఆపరేట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా దానికి స్క్రూస్ ఇచ్చేస్తారు, అవి తీసి రుద్దడం స్టార్ట్ చేస్తే ఎంత జిడ్డు వచ్చిందంటే ఒక స్టీల్ స్క్రబ్బర్ అలాగే ఒక సాఫ్ట్ స్క్రబ్బర్ రెండు పాడైపోయినాయి, అంత జిడ్డు వచ్చేసింది. రుద్ది రుద్ది నాకేమో నిన్న నైట్ అవి ఏం చేశాడంటే వాటర్ పెడుతుంటే అవికి వేడి నీళ్ళు పెడుతుంటే ఎత్తుకోమని అడిగాడు. ఎత్తుకొని ఒక చేత్తో బిందె లేపేసరికి చేయి పట్టేసింది, ఏ లెఫ్ట్ హ్యాండ్ బాగా పెయిన్ వస్తుంది. అంత పెయిన్లో నేనేమో ఈ చిమ్మి క్లీన్ చేస్తున్నా. మా అత్తయ్య ఏమో ఎందుకు అవసరమా ఈ చిమ్మి ఇప్పుడు క్లీన్ చేయడము అంత పెయిన్ తోటి అంటే, వద్దులే నేను చేస్తాను, ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే ఇల్లు క్లీన్ అయిద్ది, అలా కూర్చున్నామంటే పనులు అవ్వవు కదా అని చెప్పి నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. తీరా చిమ్మి క్లీనింగ్ అయిపోయేసరికి నా చేయి నొప్పి కూడా తగ్గిపోయింది, కామెడీ అనమాట అది. సో చిమ్మి అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత అంతా సెట్ చేసేసి ఇంకా అది కూడా స్క్రూస్ కూడా ఫిట్ చేసామంటే ఇంకా చిమ్మి నీట్గా అయిపోయినట్టే. కిచెనేనండి నాకు పెద్ద టాస్క్, మిగిలినవి అన్నీ పెద్ద ప్రాబ్లం కాదు కానీ కిచెనే. ఇవి కబ్బోర్డ్స్ తక్కువ ఉన్నాయి, మాకు సామాన్లు ఏమో చాలా ఎక్కువ ఉంటాయి అత్తయ్య వాళ్ళకి. ఎందుకంటే చాలామంది ఉంటాం కదా, మా మేము మా ఆడపడుచు వాళ్ళు మా చిన్న అత్తయ్య వాళ్ళు అలాగా ఎవరో ఒకరు వస్తానే ఉంటారండి. వీక్లీ ఒక వీక్ కూడా మా ఇల్లు ఖాళీగా ఉండదు చెప్పాలంటే. అలాగా అందరూ వస్తే మంచిదేలేండి, సరదాగా ఉండిద్ది. ఇంకా దానివల్ల ఎంత సర్దినా సరే సామాన్లు ఉంటాయి, అందరూ రావడం వల్ల అన్నీ ఉండాలి కాబట్టి అట్లా కూడా కన్జెస్టెడ్గా ఉండదు. మాకు ఎక్కువ సామాన్లే ఉంటాయి విజయవాడలో. ఇంకా చెప్పాలంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత చాలా సామాన్లు మేము పడేసాము, చాలా సామాన్లు సోఫా సెట్ అవన్నీ తీసేసాము. అవన్నీ తీస్తే ఇవి ఉన్నాయి. ఇంకా పైన కూడా చాలా సామాన్లు ఉన్నాయి. అసలు ఈ సామాన్లు ఏం చేయాలో కూడా అర్థం కాదు, ఒక్కోసారి భలే చిరాకు కూడా వచ్చేసిద్ది. ఇక మా అత్తయ్య ఏమో ఎందుకు అవసరమా ఇప్పుడు బాగాలేనప్పుడు ఎందుకు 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 అంటానే ఉన్నారు. అవి లేచేలోపు నేను ఏదో ఒకటి చేయాలి కదా, ఖాళీగా ఉండడం ఎందుకని నేను ఇది క్లీనింగ్ అయితే చేస్తున్నాను. క్లీనింగ్ చేసేసి ఇంకా కూర్చుని మా మామయ్య వచ్చినాక అడుగుతున్నాను అనమాట, ఇంకా అత్తయ్య వెళ్దామా షాపింగ్కి వెళ్దాము అని చెప్పి అయితే అంటున్నా. సో మా అత్తయ్యకి ఏంటంటే బాగా ఒక కోరిక ఉంది, ఆ కోరికే నెరవేరుద్దాం అనుకుంటున్నా. మా మామయ్య వాళ్ళు ఏం తిడుతున్నారు. ఫైనల్గా చిమ్మి అంతా ఇలాగ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నవి ఇవి కూడా నేను ఫిట్ చేసేయాలి. సో ఇదంతా ఆయిల్ అదంతా స్టోర్ చేసుకోవడానికి దీనిలో అయితే ఏం లేదు, కానీ ఇది మాత్రము చాలా దారుణంగా అయింది. ఏదో ఆన్లైన్లో ఒక స్ప్రే ఉంటుందంట, అది స్ప్రే చేసేస్తే ఈజీగా క్లీన్ అయిద్ది అని చెప్పి మా చిన్నాడు బడిచి అంటుంది. నేను కూడా చూస్తున్నాను ఈ మధ్య రీల్స్లో, చూద్దాం ఇంకా ఏమన్నా ఉంటే సజెషన్ చేయండి.
ఎక్కడికి వెళ్తున్నావు? ఏం తీయాలి?
పద పద.
ఆగమ్మా, దానిలోనేనా ఉన్నాయి చెప్పులు? మేము ఇప్పుడు షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలా అయితే రెడీ అయ్యాం. సౌత్ ఇండియాకి వెళ్దాం అనుకుంటున్నాము. చెప్పులు వేసుకో, వేసుకో, చెప్పులు వేసుకో, పడతావు. అటాప్
నాన్నమ్మ బాయ్.
బాయ్. పద పద పద. చెప్పు, ఆటో బైకా? బైక్ మీద వెళ్తా. నువ్వు ఆటోలో వెళ్ళాలి, పక్కకు రా. తాత ఆచి వెళ్తున్నాడు.
ఆటో. నేను ఆటో.
నువ్వు ఆటోలో వెళ్తున్నావా తల్లి? నువ్వు ఆటోలో వెళ్తున్నావా? అవి మాటలు చూసారా ఎన్ని మాటలు వస్తున్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. అందుకే రాగైతే ఉంటుంది. ఈ వీడియో చూడండి, చాలా మా రియల్ మెమరీస్ ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకున్నాం. షాపింగ్ మాల్కి వెళ్తున్నాం. యాక్చువల్లీ అత్తయ్యకి డ్రెస్ అంటే చాలా కోరిక, చాలాసార్లు అడుగుతూ ఉంటారు డ్రెస్ వేసుకోవాలి అని చెప్పేసి. ఇక మా ఇంట్లో నేను శాలరీ రాగానే మా ఆయనకి చెప్తే ఎందుకు డ్రెస్ మా అమ్మకి వేస్ట్ తీసుకోవద్దు, మా అమ్మ వేసుకోదు కదా అంటే, కాదు నేనేమంటానంటే ఇప్పుడు ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి, అది పెద్ద కోరిక కూడా కాదు, మహా అయితే ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతాయి, అంతకంటే ఏం అవ్వవు కదా. బట్ ఆ కోరిక తీరిపోయిద్ది. ఎప్పుడు శారీసే వేసుకుంటారు కదా, ఇంకా అందుకని నేను ఇంకా గట్టిగా బలవంతం చేసి నేను తీసుకుంటానని చెప్పాను. ఇంకా మా అత్తయ్య ఏమన్నారంటే షాపింగ్ మాల్కి వెళ్దాము, ట్రయల్ వేద్దాము, ట్రయల్ వేసి బాగుందనుకోండి తీసుకుందాము, లేదు అంటే శారీ తీసుకుందాం మలాయ్ కాటన్లో అని అనుకొని ఇంకా షాపింగ్ మాల్కే వెళ్తున్నాము. నార్మల్ షాప్స్లో అయితే మనకి ట్రయల్ వేయరు కదా, అందుకని ఇంకా ఆటో మాట్లాడేసుకొని వెళ్తున్నాము. నలుగు ముగ్గురికి వన్ ట్వంటీ అయితే ఛార్జ్ చేశారు. డైరెక్ట్గా మేము బీసెంట్ రోడ్కి అయితే వెళ్తున్నాము. ఈ హాఫ్ శారీ నేను హవి గో సిల్వర్ ఐటమ్స్ చూపించేటప్పుడు కూడా వేసుకున్నాను. ఈ హాఫ్ శారీ ఎలాగుంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అసలు ఇక్కడైతే ఎంత ట్రాఫిక్ ఉందో బీసెంట్ రోడ్లో. ఆటో ఆపి మేము చిల్లరిచ్చే టైంలోనే ఓ హార్న్లు కొట్టేస్తున్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. దీనిలోనే మాకు చాలా చాలాసార్లు షాపింగ్ చేసాము. ఇక్కడే నాకు కుదురుతాయి విజయవాడలో అయితే, అదే తిరుపతిలో అయితే శుభమస్తులో కుదురుతాయి. ఎంట్రన్స్లోనే బోల్డ్ అన్ని వెరైటీ వెరైటీ శారీస్ పెట్టారు. ఇలాగ షాపింగ్ మాల్స్లో అయితే చాలా చూడొచ్చు. అదే నార్మల్ షాప్స్కి వెళ్తే వాళ్ళు చూపించే పది పది ఇరవై మోడల్స్లోనే మనమైతే ఇక సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఫ్రీగా ఇలా చూసుకుంటే చాలా డిజైన్స్ నచ్చుతాయి, చాలా చూడొచ్చు. ఇక్కడ చాలా ఆఫర్స్ కూడా పెట్టారు. ఇంకా ఆషాఢం ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. సో మేము డ్రెస్సెస్కి అయితే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. కాకపోతే మనం ఆడవాళ్ళం మనకు కావాల్సిన వాటికంటే పక్కన కూడా చూస్తాం కదా, అందుకే ఇక్కడ జ్యువెలరీ అన్నీ చూస్తున్నాము. ఇక్కడ మ్యానిక్యూకి కట్టిన శారీస్ కానీ అవన్నీ బాగుంటాయి, వాళ్ళు భలే సెలెక్ట్ చేస్తారు. ఫైనల్గా మేము ఇక్కడికి వచ్చాము. ఇంకా అత్తయ్య size four X L, five X L, six ఎక్స్ఎల్కి ఇక్కడ కార్నర్లో ఒక డ్రెస్సెస్ ఉన్నాయి. సో స్ట్రైట్ కట్స్ అయితే బాగుండవు కాబట్టి అంబ్రెల్లా మోడల్లోనే చూస్తున్నాము. కాస్ట్ కూడా పర్వాలేదండి, రీజనబుల్గానే ఉంది, సెవెన్ నైంటీ ఫైవ్. ఏంటంటే ఇట్లాంటివి మనం ఆఫ్లైన్లోనే తీసుకోవాలి ఫస్ట్ టైం కాబట్టి. ఆన్లైన్లో చూద్దాము అనుకున్నా కానీ ఇంకా సైజులు అవి సరిపోతాయో లేదో తెలియదు కదా అని చెప్పి ఇంకా ఆఫ్లైన్కి వచ్చాము. ఇంకా వాళ్ళు ట్రయల్ కూడా వేసుకోవచ్చు అన్నారు. ట్రయల్ వేసుకొని ఇస్తారా లేదా అసలు చూస్తేనే కదా, నచ్చితేనే కదా తీసుకుంటాము, నచ్చలేకపోతే వేస్ట్ కదా. కానీ ఏంటో లుక్ రాలేదు కదా,
ఈ ఈ ఈ కలర్ లుక్ లుక్ రాదా?
పర్లా అంతే.
వేరేది ఏమన్నా అమ్మ దగ్గరికి వెళ్ళు. అమ్మ వద్దా?
అయ్యా వాళ్ళు కొడతారు మనల్ని, డ్రెస్ అయిపోతుందా, డ్రెస్ తీసేసి
డ్రెస్ ఇచ్చేయాలమ్మా.
దిగు, డ్రెస్ తీద్దాం.
వెళ్ళిపోదాం దా.
డ్రెస్ తీసేసుకుంటా, తీసేద్దాం. బాగుందా డ్రెస్సు? యాక బాగుందా?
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 బాగుందంట. నీకు నచ్చిందా తల్లి?
బాగుందా డ్రెస్?
నీ డ్రెస్ కాదయ్యా బాబు.
నాది నాది బాగుందా? ఉంచుకోనా? తీసేనా?
దా. నాకు అన్నీ షేర్ చేయి.
చేస్తా.
ఫస్ట్ టైం నేను నేను పుట్టి పెరిగాక ఇదే ఫస్ట్ టైం.
చూసారా, మూడో డ్రెస్ పొరికి కూడా తీస్తున్నా మీకు.
Thanks.
నచ్చిందా తల్లి నీకు ఆ డ్రెస్సు? అవునా? నాయనమ్మకు బాగుందా? Trial number three. చూసారా, మీకు హ్యాపీగా ఉందా లేదా?
ఫుల్ నాకైతే బాగుంది.
మరి ఇంకెందుకు.
ఏదో కొంచెం
ఇక డ్రెస్లే కొనుక్కుంటాను.
పడతావు నానా, పడతావు నానా.
మెల్లిగా.
చూసావా, పెద్దది నాగలేకపోతుంది. థర్డ్ డ్రెస్ ఎలాగుందో చూడాలనుకుంటుంది. కంగారు కంగారుగా ఫోన్ చేసింది.
చెప్పారుగా ఇక.
ఉండు,
ఇంకా డ్రెస్ కూడా పూర్తిగా వేసుకోవాలి, అంతలోపే చేసావు నువ్వు.
డ్రెస్ వేసుకొని
ఇట్లా రా నానా, ఇట్లా రా, ఇట్లా రావే.
ఆ రిషి.
రిషి కాలేజ్.
పడే మీ మరదలు పడే పాతుంది.
ఇది ఇక్కడ చూడు తెప్పలు, ఇక్కడ తెప్పలు చూడు.
ఆ ఓరి నాయనా.
ఎలా ఉంది ఇది?
ఇది ఎంత ఎట్లుంది?
అలా నాకు ఫ్లో ఫోన్ లో అసలు నాకు క్లారిటీగా లేదు, ఫోటో తీసి పెట్టండి.
నేను ఫోటో పెడతా లేక నీకు వాట్సాప్కి.
ఆ పెట్టండి.
సరే అయితే
ఫోన్ లో అసలు మసక.
పెడతాం.
చూద్దాం, బయట కూడా ప్యాంట్లు ఉంటే తీసుకొని వెళ్ళిపోదాం, అది బెటరు.
తీసుకురాలా, నువ్వు తీసుకొచ్చిన దగ్గరే పెట్టా, తీసుకొచ్చు.
నిన్న తీసుకొచ్చావా?
వెళ్దాం
నిన్న నువ్వు తెచ్చావా టాప్స్?
దా వెళ్దాం
అక్కడే పెట్టాను మొత్తం సైజులన్నీ.
బ్యాటరీ.
లో
మేడం మీ ఒకటి ఇచ్చేయమంటారా?
అదొకటి.
పడతావా?
ఇంకా ఓన్లీ టాప్సే ఉన్నాయి, ప్యాంట్స్ అయితే లేవని చెప్పారు. మేము ప్లాజో చూద్దాం అనుకుంటే సరే బయటైనా చూద్దాంలే అని కిందకు వచ్చేసాం. కిందకు వచ్చాక ఇక్కడ సిల్క్ శారీస్ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. సరే ఇంకా మనకు మనసు ఆగదు కదా, ఇంకా నాలుగైదు మోడల్స్ అయితే చూస్తూ ఉన్నాము ఏమన్నా నచ్చుతాయి అని చెప్పి. ఇక్కడే మేము చాలా టైము ఎక్కువ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాం అనిపించింది. ఎందుకంటే ఒక శారీ కాదు ఆ శారీ, ఈ శారీ కాదు ఆ శారీ అని చెప్పి చాలా చూస్తూ ఉన్నా. అవి ఏమో ఉన్న చోట ఉండట్లేదండి, అటు పరిగెడతాడు, ఇంకా అక్కడ పిల్లలు ఉంటే పిల్లలతో ఆడుకుంటానని చెప్పి తిరుగుతున్నాడు. ఇక్కడ రకరకాల కాస్ట్లు ఉన్నాయి. ఇంకా కేజీకి కరెక్ట్గా టూ శారీస్ అంటే టూ శారీసే తూగుతున్నాయి, కేజీకి ఇంకా ఎక్కువ తూగుతాయి అనుకున్నాము. టూ శారీస్ సెలెక్ట్ చేసుకున్నాము. టూ శారీస్ మాకు సిక్స్ ఫిఫ్టీ పడ్డాయి, టూ ఏ వచ్చాయి వన్ కేజీకి. ఇక్కడ ఒక ఆవిడ అయితే హవితోటి మంచిగా ఆడుకుంటున్నారు, ఒక ఆట ఆడిస్తున్నారు, చేతిలో మురుగులు లాగడం అది ఇది చేయడము. మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయింది. షాపింగ్ అయిపోయినాక మేము ప్లాజోస్ కోసము చాలా షాప్స్ అయితే తిరిగాము. అసలు అన్ని షాప్స్ తిరిగినా సరే దొరకట్లేదు. ఇంకొక షాప్లో దొరికిందిరా బాబు అంటే వాళ్ళు చాలా టైం వేస్ట్ చేశారు. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. చాలాసేపు చాలా పేషెన్స్గా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా రిషి కూడా కాలేజ్ నుంచి వచ్చే టైం అయిపోయి వచ్చి కూడా పాపం వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది మా వల్ల. ఇక్కడ పిల్లలు అయితే హవికి ఒక బెలూన్ తీసుకుంటే పగిలిపోయింది, వీళ్ళు ఒక బెలూన్ ఇచ్చి ఫుల్ ఆడుకున్నారనమాట పిల్లోడితోటి.
ఆడిస్తున్నారు పాపం, పిల్లడికి పాపం తెలియదు.
ఓపిగ్గా తిరుగుతున్నాడు. ఓ పరుగు పరుగు పరుగు. ఇది అనూస్ అని బీసెంట్ రోడ్లో ఉంది. ఇక్కడ డ్రెస్సెస్ నాకు బాగా నచ్చాయి, ఆరెంజ్ తోటి వైట్ తోటి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా రిటర్న్ అయ్యేసరికి మాకు చాలా టైం అయింది. అక్కడే స్వీట్ కార్న్ తీసుకొని ఆటో ఎక్కువ వచ్చేసరికి వన్ అవర్ అవి రిషి వచ్చి కూడా చాలా టైం అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి అసలు ఫుల్ టైర్డ్గా అనిపించింది. ఇక వచ్చినాక మొత్తం కూడా ట్రైల్ అయితే వేయమని చెప్పాము. అత్తయ్య ఫ్రెష్ అయిపోయి ట్రైల్ వేస్తానన్నారు. అవి కూడా పాపం బాగా ఆకలేసినట్టుంది. స్వీట్ కార్న్ అలా తినేసాడు, భలే జాలిగా అనిపించింది. అసలు ఏంటోనండి షాపింగ్కి వెళ్తే టైం ఎలా అయిపోయిద్దో ఏంటో తెలీదు. మనకు బాగానే ఉండిద్ది కానీ పిల్లలే నలిగిపోతారేమో అనిపించిద్ది. నేను ఖాళీ కండిస్తే అది తింటున్నాడు, ఫుల్ కండి వద్దంటే రిషి ఏమో ఏంటత్తా అని నవ్వుతున్నాడు. మొత్తానికి మా అత్తయ్య కోరిక అయితే నెరవేర్చాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంతకీ ఏం షాపింగ్కి వెళ్ళారు అత్త అంటే రిషి ఆగు మేము సర్ప్రైజ్ చేస్తా ఉన్నాం, రిషికి కూడా చెప్పలేదు. అసలు చూడండి ఎంత షాక్ అయ్యాడో. ఇదే సర్ప్రైజ్ నీకు పది గంట సేపు నుంచో పెట్టడానికి కారణం మేము, అందుకే డైరెక్ట్గా చూపిద్దామని.
ఎలా ఉంది? బాగుందా? పర్లేదా?
వేసుకోవచ్చా?
చేయరా?
నా కోరిక తీరిపోయింది.
చూసారా,
ఆ మొహంలో ఆనందం కోరిక తీరి.
లైట్లు ఆపేద్దాం. ఏనా నీ కోరిక తీరలేదా? మా చేతిలో ఏదో చూపిస్తున్నాడు చూడండి.
ఏ నాన్న నీ చేతుల్లో ఏం పెట్టను?
స్వీటు స్వీటు
స్వీటా? అక్కడ ఉందిగా లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు. అదే అదే నో నో నో.
నో.
బాగుందా? ఉండు నాన్న, దిగితే రిషి బాబు. ఓకేనా?
చున్నీ వద్దంట. వద్దు
వద్దు.
వద్దు.
చున్నీ వద్దా? నువ్వు చున్నీ వద్దంటున్నావు, చీ వద్దంటున్నావు, అర్థం ఏమొద్దు బావొద్దు.
Baba
నానమ్మ ఎత్తుకోవాలా? ఉండు, నానమ్మతో ఫోటోషూట్ సెక్షన్ ఉంది ఇప్పుడు, బోల్డ్ అన్ని ఫోటో సెక్షన్లు ఉన్నాయి.
వీడియో కాల్ చేసేప్పుడు అమ్మ అక్కకు కూడా చూపించాలా?
Abu.
ఆపను. ఇదిగో రిషి, చూసావా నీకు రెండు పనులు.
Hi.
Rishi అంటే చూసావా, కొంచెం మామూలుగా నుంచోండి, ఇట్లా పెట్టుకోండి.
రిషి.
చాలు. అది బాగుందా? నచ్చిందా? హ్యాపీనా? అంతే
స్టాప్ చేయి.
మీ డ్రీమ్ ఎలా ఉంది? ఫోటోషూట్ సెషన్ జరుగుతుంది. మీ అమ్మ కూడా చూపించి ఫోటో.
అమ్మేది
ఏం చేస్తుంది? జాకెట్లు కుడుతుందా?
చున్నీ నార్మల్గా అయ్యి మరీ వెడల్పుగా కాదా? అట్లా చిన్న కొంచెం
కొంచెం మరీ వెడల్పు చేసినా బాగోదు.
మరి మూసేసినట్టు ఉంటుంది.
అమ్మా టైలర్ గారు ఒకసారి చూడండి.
ఇదిగో ఫోను అత్త, ఫోన్లో అత్త.
అది బాగానే ఉంటుంది అమ్మ, రెండు సైడ్లే బాగుంటది. ఇదే
లేదమ్మా. అమ్మ
వాళ్ళ అమ్మ సీరియస్గా బ్లౌజ్ కుట్టుకుంటుంది, కట్ చేసుకుంటాను చూటల్లా.
విజ్జి
ఆగు ఒక నిమిషం.
ఆగా ఆగా
తలెత్తితే అయిపోయింది.
పోయిద్ది.
తలసరి తలసరి తగ్గిందా ఏంటి? నాకు మొత్తం తగ్గినట్టుంది.
తులసక్క తగ్గింది కొంచెం. అమ్మా ఎత్తమ్మా, తలెత్తమ్మా.
విజ్జి
ఎలా ఉంది?
ఏంటంట?
ఫోన్ ఏమంటుంది?
ఫోన్ ఇవ్వమంటారు ఏమన్నా?
తులసి ఇయ్యట్లా.
ఎట్లుంది?
ఆ ప్యాన్ ఆ ప్యాన్ అంట.
ఏంటో అంటాను
ఆ? ఆ. బొచ్చు పట్టుకొని వెళ్ళొచ్చా?
సార్.
ఎందుకు బాగుంటే? ఆ?
మా
నా ఫోన్లో ఛార్జింగ్ తక్కువగా ఉండడం వల్ల నేను తర్వాత చేసిన షాపింగ్ అనేది వీడియో తీయలేకపోయాను, ఎక్కడ స్విచ్ ఆఫ్ అయిద్దో అని చెప్పి. హవికి నైట్ డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము. ఇది ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ పడ్డాయి. కాటన్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఫస్ట్ టూ తీసుకొని బాగుంటే తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పి ఈ టూ తీసుకున్నాము. వీటితో పాటు శారీస్ కూడా తీసుకున్నాను అన్నాను కదా, అసలు ఏం తీసుకున్నాను అనేది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. అత్తయ్య డ్రెస్ మొత్తం ఎంత అయిందో ఊరికే అట్లా గెస్ట్ చేసి కామెంట్ చేయండి, ఎవరు కరెక్ట్గా చెప్తారో చూద్దాము. ఎప్పుడు దగ్గరగా అటు ఇటుగా వస్తున్నారు, ఈసారి కొంచెం ఇంచుమించుగా చెప్పినా సరే ఓకే, నేను పిన్ చేస్తాను వాళ్ళని. సో గెస్ట్ చేసి చెప్పండి, మ్యాక్సిమం అందరు కరెక్ట్గా గెస్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అసలు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, అసలు మా అత్తయ్య డ్రీమ్ నెరవేర్చాను, మా అత్తయ్య ఫేస్లో అయితే ఎంత హ్యాపీనెస్ వచ్చిందో. అంతేనండి, పెద్ద పెద్ద గిఫ్ట్లు కాదు, చిన్న చిన్న వాటికే మనకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అవునా కాదా? ఆడవాళ్ళమైతే మరీ చిన్న చిన్న వాటికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, అదే మనకి ఎక్కువ హ్యాపీనెస్ని ఇచ్చిద్ది. సో ఈ టూ శారీస్ కూడా తీసుకున్నాము. ఈ నావీ బ్లూది నేను తీసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి మా చిన్నాడి వాడికి ఇచ్చామన్నమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. సో ఈ టూ శారీస్ తీసుకున్నాము. అవి అయితే మంచిగా ఆడుకుంటున్నాడు, అస్సలు నిద్రపోవట్లేదు. ఈ ఈ వీడియోస్, ఈ ఎడిటింగ్స్, ఇదే ఈ వీడియో కాల్స్ అవన్నీ మాట్లాడడం సరిపోయింది మాకు.
ఏమంటున్నారు? నుంచోమని.
బాగుంది బాగుంది అంటున్నారు ఫ్రెండ్స్,
ఓకే ఓకే ఓకే
ఏంటో అంటుంది అర్థం కాల.
ఓకే.
యవ్వనమా?
ఎవరమ్మా చెప్పు.
రిషి బావా, మోక్షి బావా.
అవి బొట్టు పెట్టుకున్నాడా?
ఆ.
మోక్షి బావ, మోక్షి బావ, రిషి బావ.
రేపు పెడతావా?
ఇక అంతా అయిపోయేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయింది. ఇంక అప్పుడు వాళ్ళు అన్నం తింటారని ఆమ్లెట్లు అయితే వేసేస్తున్నా. మార్నింగే వంకాయ కూరలోకి ఆమ్లెట్లు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయి ఇంకా అలాగే తినేసాం. అవి ఇంకా ఏడుస్తూ ఉండడం వల్ల ఇక ఇప్పుడు అందరికి ఆమ్లెట్లు వేసిస్తే తినేస్తారులే అని చెప్పి ఇంకా వేస్తున్నాను. ఇంకా అలాగే నిన్న మేము మా తోడుకోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు బర్గర్స్ అయితే ఇచ్చారు, అదే బ్రెడ్ ఇచ్చారనమాట. బర్గర్ చేసుకునే బ్రెడ్ ఉంటుంది కదా, అది బన్ అంటారో ఏమంటారో చూడండి. ఆ వంట పెట్టుకున్నానండి, అబ్బా ఎందుకు పెట్టుకున్నానా అనిపించింది. అస్సలు తమలట్లేదండి పని, అసలు దానికి చాలా టైం పట్టింది. మేము షాపింగ్కి వెళ్ళొచ్చి వీడియో కాల్స్ మాట్లాడి అన్ని పనులు చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసి అవన్నీ చేసి అవికి పాపం స్నానం కూడా నేను టెన్ థర్టీ పైనే చేపించేశాను. నిద్రపోయేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. పాపం పిల్లోడికి టైమే ఇలా ఉండట్లేదు, కుదరట్లేదు. నాకు చాలా బాధగా అనిపించింది. ఏం చేద్దాం చెప్పండి. ఇంకా ఒకసారి బయటికి వెళ్ళామంటే అన్ని పనులు చేసుకొని వెళ్తేనే బయటికి వెళ్ళాలి, లేదంటే అస్సలు వల్ల కావట్లేదు. ఇంట్లో ఉన్నప్పుడైతే ఏం తెలియదు కానీ బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ వంటలన్నీ చేసుకోవడం, ఈ ఎడిటింగ్లు, ఈ వీడియోస్, ఈ పిల్లోడు చాలా కష్టంగా అనిపించిద్ది ఒక్కొక్కసారి. అవునా కాదా చెప్పండి.
సో ఆమ్లెట్లు అయితే ఇట్లా సింపుల్గా వేసేసాం, మళ్ళీ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి వేసే అంత ఓపిక కూడా లేదు నాకు. ఇక మా అత్తయ్యకి పాపం అస్సలు ఓపిక లేదు, తిరిగి వచ్చేసరికి ఫుల్ కాల్ పెయిన్స్ వచ్చేసాయి. బట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ట్రయల్ వేసేసి ఇంకా శారీ తీసుకుందాం అనుకున్నాం, కానీ ట్రయల్ వేసిన తర్వాత నాకు మా అత్తయ్యకి కూడా బాగా నచ్చి నేను డ్రెస్సే తీసుకుంటాను అన్నారు. మరీ మంచిది, నాకు కూడా అదే కావాలి అనుకున్నా నేను. ఫస్ట్ టూ డ్రెస్సెస్ ఏమో నైటీస్ లాగా అనిపించాయి, కానీ థర్డ్ డ్రెస్ బాగుంది, అందుకే ఇంకా థర్డ్ డ్రెస్ తీసుకుని దాని మీదకి గోల్డ్ కలర్ ప్యాంట్ కోసం చాలా షాప్స్ తిరిగాం, కానీ గోల్డ్ కలర్ ప్యాంట్ సైజ్ సరిపోలేదు. సరే అందుకే ఇంకా నావీ బ్లూది బాగా స్ట్రెచబుల్గా ఉంది, ఈజీగా ఉంది అని చెప్పి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చులే అని చెప్పి తీసుకున్నాం. ఎందుకంటే ఒకవేళ కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్నా కూడా మంచిగా లేదంటే కష్టం కదా, ఫస్ట్ ఇది తీసుకొని చూద్దాము బాగానే ఉందంటే అప్పుడు మంచిగా వేరే తీసుకుందాంలే అని చెప్పి ఇంకా అట్లా తీసుకున్నాము. సో ఎట్లా అనిపించింది ఏంటి అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రిషి ఆయన ఫేస్ కనిపించకుండా నిన్ను అడ్డం పెట్టుకున్నాడు అవి.
కొంచెం నడుము పెడుతున్నాం బియ్యం.
ఇదే అనమాట నేను చేసిన వంట. నిజానికి టేస్ట్ చాలా బాగుంది, కానీ ఆ ప్యాటీస్ అనేది ఆయిల్ బాగా పీలుస్తుంది. ఒక రీల్ చూశాను, రీల్ చూసి ఈ బన్నుల కోసం నేను చేసిన తంటాలు అనమాట. ఒక గంట పైన దీంతోనే నాకు సరిపోయింది. మా అత్తయ్య నిద్ర కూడా పోయారు.
కొరుకు అవి
కొరకడు, లాక్కుంటాడు పిల్లోడు, తినడు, అన్నం కూడా తినడు.
తింటలా అన్ని చేసేస్తున్నాడు. సూపర్.
నాకు ఈ బన్ను చాలా బాగా నచ్చింది. బర్గర్ కదా ఇది, బర్గర్ చాలా బాగా నచ్చింది. అవి కొంచెం అంటే కొంచెం పీస్ తిన్నాడు, కానీ మిగిలిందంతా నేనే తినేసాను. బయట తిన్నట్టే ఉంది, ఈజీగానే ఉంది, కానీ కొంచెం ప్రాసెస్ అనేది పిల్లలు ఇదంతా లేకుండా ఎక్కడికి బయటకు వెళ్ళకుండా చేసుకునే పని అయితే ఎక్కువ టైం పట్టదు. ఇట్లా ఎక్కువ పనులు ఇక పిల్లలు ఇసుకిచ్చేటప్పుడైతే కొంచెం కష్టంగా అనిపించింది. మొత్తానికి ఈ రోజంతా చాలా హడావిడిగా, చాలా చాలా హడావిడిగా అనిపించింది. షాపింగ్ చేసినంతసేపు ఏమనిపించలేదు. షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి చాలా పని ఉండేసరికి ఇంకా దానికి తోడు నేను కొన్ని ఎక్కువ పనులు పెట్టుకున్నా కదా, ఈ పని పెట్టుకోపోయి ఉంటే బాగుండేది. ఇంకా బ్రెడ్ ఏమో ఈ రోజే ఎక్స్పైరీ అయిపోతుంది, ఎట్టగా ఎట్లాగైనా ఈ రోజే చెయ్యాలి అని చెప్పి ఇదైతే చేశాను. దీన్ని షార్ట్ కూడా తీసాను, ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి అది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు కుదిరితే చేస్తాను, ఓకేనా? ఎలా అనిపించింది వీడియో చెప్పండి. వన్ ఓ క్లాక్ అయింది, ఇంట్లో పని ఇప్పుడు కంప్లీట్ అయింది. మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పని చేసుకోకుండా వెళ్ళామంటే వచ్చినాక దోలు తీరిపోయింది. సో వచ్చినాక ఇంకా బ్రెడ్ ఒకటి, ఆ బన్ను బర్గర్ ఒకటి చేయాలని స్టార్ట్ చేశాను. ఇక ఒక పక్కన అన్నాలు తినేవాళ్ళు తింటున్నారు, అవి చేయడం అవి అస్సలు ఫుడ్డే తినలేదు. ఇక ఇడ్లీ పిండికి నానబోస్తే ఇడ్లీకి మినపప్పు మిక్సీకి వేసేసి అప్పటికప్పుడు అవి కోసం ఇడ్లీలు వేసి పెడితే రెండు అంటే రెండు ఇడ్లీలు తిన్నాడు. లెవెన్ ఓ క్లాక్కి నేను హవికి స్నానం చేపించి ఫ్రెష్ చేపిస్తే మా అత్తయ్యకి ఇస్తే అత్తయ్య పడుకోబెడుతున్నాడు. ఇప్పుడు లెవెన్ ఎయిట్ అయ్యింది. ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయి పడుకోవాలి. వీడియోస్ వాయిస్ ఓవర్ పొద్దునే ఇచ్చాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు వాటికి ఎడిటింగ్ చేసి డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి మళ్ళీ థంబ్నైల్ చేసి పడుకోవాలి. ఇవాళ పడుకునేసరికి ట్వెల్వ్ అయ్యేలా ఉంది. మొత్తానికి ఈ రోజంతా చాలా హ్యాపీగా గడిచింది. సాయంత్రం ఏమో లాస్ట్కి హడావిడి హడావిడి అయిపోయింది. సో మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే అస్సలు ఓపిక లేదు, ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. తొందరగా రెస్ట్ తీసుకోవాలి. ఇంతే వీడియో. Bye bye.